నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల ముందు శ్రీకాకుళం జిల్లాలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి వైసీపీకి రాజీనామా చేశారు. నమ్మి వచ్చిన కృపారాణిని జగన్ నట్టేట ముంచారు. ఏ పదవులు టికెట్ ఇవ్వకుండా ఆమెకు తీరని అన్యాయం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీ తీర్థం పుచ్చుకున్న కిల్లి కృపారాణి నాడు ఎంపీ టికెట్ ఆశించగా నిరాశ ఎదురైంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనైనా టికెట్ వస్తుందని ఎంతో ఆశపడ్డారు. కానీ ఈసారి కూడా జగన్ ఆమెకు జలక్కిచ్చారు. దీంతో తీవ్ర అసంతృప్తికి లోనైన కృపారాణి వైసీపీకి రాజీనామా చేశారు. ఆమె భవిష్యత్తు కార్యాచరణ ఏంటి అనేది మాత్రం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపైన సిక్కోల్ రాజకీయాల్లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. కృపారాణి Congress లో చేరతారనే ప్రచారం అయితే చాలా గట్టిగా జరుగుతుంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన కృపారాణి కళింగ సామాజిక వర్గానికి చెందినవారు. యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆమె గెలిచింది కేవలం ఒకే ఒక్కసారైనా కేంద్ర మంత్రి అయ్యారు. శ్రీకాకుళం జిల్లాలో తిరుగులేని ఎర్రన్నాయుడిని ఓడించిన కారణంగానే అప్పటి Congress ప్రభుత్వంలో కిల్లి కృపారాణికి కేంద్ర మంత్రి పదవి దక్కింది. రాష్ట్ర విభజన తర్వాత కొంతకాలం Congress లో ఉన్న ఆమె ఆ తర్వాత వైసీపీలో చేరిపోయారు. అయితే పార్టీలో చేరినప్పటి నుంచి ఆమెకు ఎదురుచూపులే మిగిలాయి. ఇంతకాలం జగన్ తనను ఆదరిస్తారని, ఏదో ఒక పదవి ఇస్తారని ఎదురు చూస్తూ వచ్చారు. కానీ ఏ పదవి దక్కలేదు, ఎక్కడా టికెట్ ఇవ్వలేదు. రాజ్యసభ పదవిపై ఆశలు పెట్టుకున్నారు, అది కూడా నెరవేరలేదు. బీసీ మహిళ, ఉన్నత విద్యావంతురాలుగా ఉన్న కృపారాణి సేవలను వాడుకున్న జగన్ టికెట్ విషయానికి వచ్చేసరికి హ్యాండ్ ఇవ్వడాన్ని ఆమె అనుచరులు జీర్ణించుకోలేకపోతున్నారు. శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పేడారి తిలక్ను అధినాయకత్వం నియమించింది. దీంతో ఆమె ఆశలన్నీ అడియాసలయ్యాయి. మరోవైపు టెక్కలి సీటును దువ్వాడ శ్రీనివాస్కు కేటాయించడంతో అసెంబ్లీదారులు కూడా మూసుకుపోయాయి. ఈ అవమానాన్ని తట్టుకోలేక కృపారాణి వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. పార్టీలో తనకు తీవ్ర అన్యాయం, అవమానం జరుగుతుందని ఆమె వాపోయారు. కేబినెట్ ర్యాంక్, ఎంపీ టికెట్ ఇస్తానని హామీ ఇచ్చినప్పటికీ నెరవేర్చకుండా మోసం చేశారని తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. గౌరవం ఎక్కడుంటే అక్కడ తానుంటానని స్పష్టం చేశారు. ప్రస్తుతం కూటమి నుంచి సీటు లేకపోవడంతో కృపారాణి తిరిగి సొంత గూటికి చేరనున్నట్టు తెలుస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.